నమస్తే, welcome to today news.
Shivaji youth foundation ఆధ్వర్యంలో చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. నెల్లూరు నగరంలోని పొగతోట నోవా బ్లడ్ బ్యాంక్ నందు సోమవారం చత్రపతి శివాజీ యూత్ ఫౌండేషన్ చైర్మన్ ఆధ్వర్యంలో నోవా బ్లడ్ బ్యాంక్లో జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నోవా బ్లడ్ బ్యాంక్ సిబ్బంది ఘనంగా సత్కరించి వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో చేయూత ఫౌండేషన్ సభ్యులు అప్పల సుశీలమ్మ ఫౌండేషన్ సభ్యులు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో దాసరి వెంకటరమణ, చేయూత ఫౌండేషన్ రంతుల డాక్టర్ సాయి ప్రసాద్ సింగ్, గొండరపు నాగేశ్వరరావు, పావలపు అనిల్, బావిశెట్టి వెంకట కిషోర్, దూడల సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
బ్లడ్ గ్రూప్ ఐడియా ఉందండి? బాగా ప్రెస్ చేయండి సార్.
అందరికీ నమస్కారం. ముందుగా నెల్లూరు జిల్లా ప్రజానీకానికి, రక్తదాతలకు, మోటివేటర్లకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులందరికీ కూడా చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు వాడవాడల దేశవ్యాప్తంగా ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది. నిన్న నేను ఒక ధర్మవరం అని వరికుంటపాడు మండలంలో ఒక గ్రామాన్ని విజిట్ చేస్తే ఒక అద్భుతమైనటువంటి ఈ రాష్ట్రంలో లేనటువంటి ఒక కాంస్య విగ్రహాన్ని అక్కడ పెట్టి దేవుడిలాగా పూజిస్తున్నారు ఈరోజు చత్రపతి శివాజీని. అలాంటి ఎన్నో గ్రామాలు ఈరోజు యువత ముందుకొచ్చి రక్తదానం వైపు కూడా, రక్తదాన ఉద్యమం వైపు కూడా మరలాలని మనసారా కోరుకుంటూ, ఈరోజు చేయూత ఫౌండేషన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఈ మధ్యకాలంలో గత 7-8 సంవత్సరాలకు పైగా మా వెంకటరమణ ఎన్నో సేవా కార్యక్రమాలను మా సరియు రాజన్న ఆదేశాల మేరకు అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారికి ఈ రోజు రక్తాన్ని నిర్మిస్తున్నటువంటి రక్తదాతలందరూ కూడా ప్రత్యేకించి నో బ్లడ్ బ్యాంక్ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే అప్పల సుశీలమ్మ ఫౌండేషన్ నుంచి గత ఆగస్టు 28వ తారీఖున సుమారు 1621 యూనిట్లు రక్తాన్ని సేకరించాము. చిన్న విషయం కాదు. ఒక రోజు మధ్యాహ్నం లోపల సుమారు అక్కడ ఆ ప్రోగ్రాం సుమారు 6,000 మంది వచ్చారు. ఇంచుమించు 2,000 మంది దాకా కార్డులు రాయించుకున్నారు. వర్ష ప్రభావం వల్ల 1621 ఆగింది, లేకపోతే 2,500 యూనిట్ల పైగా రక్తాన్ని సేకరించిన వారు. మరొకసారి ఈరోజు అప్పల సుశీలమ్మ ఫౌండేషన్ చేస్తున్నటువంటి విద్య, వైద్య, ఉపాధి అవకాశాలకు ఎంతో ఉపయోగపడుతున్న రాజ్ కుమార్ అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ, చత్రపతి శివాజీ ఫౌండేషన్ సుమారు 24 సంవత్సరాలుగా ఈ నెల్లూరు జిల్లాలో నిర్విరామంగా నిరంతరాయంగా పనిచేస్తుంది. అలాగే మా చైర్మన్ గారు నా కోరిక మన్నించి చత్రపతి శివాజీ వాలంటరీ బ్లడ్ సెంటర్ను కూడా వైజాగ్లో ఆరులోవ జంక్షన్లో ఈరోజు సేవలు అందిస్తుంది. గతంలో ఎలా చేసామో అంతకన్నా కూడా మెరుగ్గా రాబో రోజుల్లో చత్రపతి శివాజీ ఫౌండేషన్ నుంచి అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తామని తెలియజేసుకుంటూ.
రక్తదాన ఉద్యమంలో మేము ఎప్పుడూ ముందుకు కొనసాగుతామని, అందుకు మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you. Chhatrapati Shivaji జయంతిని పురస్కరించుకొని గతంలో మోటివేటర్లకు, రక్తదాన ఉద్యమకారులకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఛత్రపతి అవార్డ్స్ పేరిట మీద ఎన్నో అవార్డుల కార్యక్రమాలను మనం చాలామంది సినీ హీరోలు, ప్రముఖులు మరియు ఐఏఎస్ చేత అందరూ మనకున్నటువంటి అందరి మోటివేటర్లకి అవార్డులు ఇప్పించాము. ఈ సంవత్సరం మా గత 2 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని మన నోవా బ్లడ్ బ్యాంక్లో మాతో కలిసి నిరంతరాయం శ్రమిస్తున్నటువంటి మా తోటి ఎంప్లాయీస్కి ఒక చిరు సత్కారాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ మన నోవా బ్లడ్ బ్యాంక్లో ఈరోజు సత్కరించడం జరిగింది. అలాగే మా ఎంప్లాయీస్తో పాటు రాబోయే రోజుల్లో మా మోటివేటర్లందరూ కూడా సత్కరించి ఛత్రపతి అవార్డ్స్ అందిస్తామని తెలియజేసుకుంటున్నాం.
నా పేరు దాసర వెంకటరమణ. చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులుగా గత 17 సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నాను నెల్లూరు నగరంలో. ఈరోజు భారతదేశం గర్వించదగ్గ వ్యక్తి, భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు ప్రతి నిత్యం తలుసుకోవాల్సిన వ్యక్తి, మహనీయుడు ఛత్రపతి శివాజీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు నోవా బ్లడ్ బ్యాంక్ అధినేత, అలాగే నెల్లూరులో గత 2 దశాబ్దాల నుంచి రక్తదాన ఉద్యమం అంటే గుర్తొచ్చే ఏకైక పేరు మోపూరు భాస్కర్ నాయుడు గారి సూచనలతో, అలాగే మా గురు సమానులు, మమ్మల్ని సేవా మార్గం వైపు నడిపిస్తున్న వ్యక్తి, మాకు ఎల్లవేళలా అండ ఉంటూ మేము చేసే ఏ సేవా కార్యక్రమాన్నైనా సరే తన భుజ స్కంధాలపై వేసుకొని మమ్మల్ని నడిపిస్తున్నటువంటి సరియు హీరో మోటార్స్ అధినేత, అప్పల సుశీలమ్మ ఫౌండేషన్ చైర్మన్ సరియు రాజకుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నెల్లూరు నగరంలోని నోవా బ్లడ్ బ్యాంక్లో యువత రక్తదానం చేయడం జరిగింది. ఇదే స్ఫూర్తిగా తీసుకుని రానున్న కాలంలో అటు శివాజీ గారి వీరపటిమను, ఇటు భాస్కర్ అన్న సేవా స్ఫూర్తిని తీసుకొని, అలాగే మా రాజకుమార్ గారి సూచనలతో అనేక సేవా కార్యక్రమాలు చేపడతామని, అలాగే వచ్చే సంవత్సరం ఆయన జన్మదినాన్ని మా అప్పల సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక పండుగ వాతావరణంలో ఖచ్చితంగా రక్తదాన ఉద్యమంలో మరో మెట్టుకు తీసుకెళ్తామని తెలుపుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్.